రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ, ఇవాళ నేను మీ అందరి సహకారం కోరేందుకు వచ్చాను. శాసనసభకు, పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరంతా మద్దతు ఇవ్వమని కోరేందుకు ఇక్కడికి వచ్చాను. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అసెంబ్లీకి పోటీ చేస్తున్న నన్ను, పార్లమెంటుకు పోటీ చేస్తున్న పేరాడ తిలక్ ను గెలిపించాలని కోరుతున్నాను. మీరంతా 5 ఏళ్ల మా పాలన చూసారా? ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన 5 ఏళ్ల కాలంలో అనేక పాలనా సంస్కరణలు తీసుకుని వచ్చింది. పాలనలో సంస్కరణలు ఎప్పటికప్పుడు తెస్తూ ఉండాలి. సంస్కరణలు లేకుండా ప్రజల జీవితాలు ఎప్పుడూ మెరుగుపడవు. వస్తున్నటువంటి టెక్నాలజీని, చెందుతున్న మార్పులను అందుకొని అభివృద్ధి దిశగా ప్రయాణం చేయడానికి ఎప్పటికప్పుడు సంస్కరణలు అన్నవి ఎంతో అవసరమని, ఆ సంస్కరణల్లో భాగమే విద్యా వ్యవస్థను సంస్కరించడం. ఇక్కడ అనేక మంది పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు. అప్పటికి ఇప్పటికీ ఉన్న విద్యా వ్యవస్థను ఒక్కసారి మీరు చూడండి. పిల్లలు ఓట్లేస్తారని కాదు కదా, మన తరువాత తరం వాళ్ళే వాళ్ళతో ప్రయోజనాలు అయితే ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలు పోతాయి. ధనిక బీద వర్గాల మధ్య ఉన్న భేదాలు తొలగిపోతాయి. కొన్ని వేల కోట్ల ఖర్చు చేసి రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, తాగునీరు ఇలాంటి సౌకర్యాలన్నింటినీ కల్పించాం. మేము ఇల్లివ్వడం కాదు, ఊళ్ళ నిర్మాణం చేస్తాం. ఈ విషయాలన్నీ ఇంటికి మీరంతా చెప్పాలని, పెద్ద ఎత్తున మీరంతా ప్రచారం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అని మంత్రి ధర్మాన తెలిపారు.
మూలపేట పోర్టులోనే షిప్ ఎక్కి సైన్ ఆఫ్ అయ్యేటువంటి అవకాశం రాబోతుందని మీకు ఈ సందర్భం మనకు. ఇంతకుముందు ఎప్పుడైనా మనం ఊహించామా మన దగ్గర ఒక deep water port, sea port రాబోతుందని? ఇది ప్రభుత్వం సాధించినటువంటి ఘనతని మీకు ఈ సందర్భం మనవి చేస్తున్నాను. మీ గ్రామంలో విద్యావంతులందరూ నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను చేసిన కార్యక్రమాలను గమనిస్తూ ఉన్నారు. నిజాయితీగా ప్రజల తరపున నిలబడి పనిచేస్తున్నటువంటి విధానాన్ని మీరు పెద్ద ఎత్తున మద్దతిస్తూ ఉన్నారు. అయినా ఇంకా కొంతమంది వారి ఆలోచన ధోరణి మారాలి. ఎవరైతే ప్రజల తరఫున నిలబడి పనిచేస్తారో వారికి ప్రోత్సహించే పని చేయకపోతే దొంగలందరూ ప్రజా జీవితంలోకి వస్తారు. కష్టపడి పనిచేసే వాళ్ళు, ప్రజల తరపున ఉండేటువంటి వాళ్ళు తొలగిపోతారని మీకు మనవి చేస్తున్నాను. మీలో మీకు ఎన్ని వివాదాలు ఉండొచ్చు, మనస్పర్ధలు ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు మన జీవితాలని తీర్చిదిద్దగలిసినటువంటి వారు ఎవరు, ఇలాంటి వారి జీవితాల్లో వెలుగు నింపాలని ప్రయత్నం చేస్తున్నది ఎవరు, ఆ ఆలోచన ఎవరికి ఉంది అన్నటువంటిది మీరు పరిశీలించాలని మనం చేస్తున్నాం. ఇంతకుముందు మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళి ప్రమాదవశాత్తు మరణిస్తే ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి, 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మర్చిపోయేవాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్స్గ్రేషియాని 10 లక్షలు చేసి ఇటీవల మన సమీపానున్న గ్రామాల్లో చనిపోయిన కుటుంబాలకి వెంటనే ఎక్స్గ్రేషియా అందించే కార్యక్రమం చేసినామన్నటువంటిది మీకు ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నాం. చంద్రబాబు అధికారంలో ఉండగా పాకిస్తాన్ జలాల్లోకి మత్స్యకారులు ఎంటర్ అయినారని చెప్పి అక్కడ క్రైమ్ రిజిస్టర్ చేసి పాకిస్తాన్ తీసుకెళ్ళిపోతే చంద్రబాబు చేతులు ఎత్తేసి వదిలేసినాడని మనం చేస్తున్నాను. ఈ జిల్లా మత్స్యకారులు జైల్లో ఉంటే అతనికి అధికారంలో ఉండగా ఇలాంటి పనులు ఆయన ఎప్పుడు పట్టించుకోడు. దాని తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి Jaganmohan Reddy external affairs ministry ద్వారా ప్రయత్నం చేసి విడుదల చేయించి వారందరికీ దర్జాగా విజయవాడ తీసుకొచ్చి అందరికీ ధైర్యం చెప్పి తలా 5 లక్షల రూపాయలు చేతిలో పెట్టి గౌరవంగా జిల్లాకు పంపించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మనం చేస్తున్నాం. అదే మత్స్యకారులు మా రిజర్వేషన్లో ఎస్టీ రిజర్వేషన్ గెలిపించండి అని చంద్రబాబు వద్దకు వెళ్తే తోకలు కత్తిరిస్తానని బెదిరించినాడు, మర్చిపోయినారా అని అడుగుతున్నాను నేను. అతనికి ఇతనికి ఎంత తేడా చూడండి. ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి చంద్రబాబు వదిలేస్తే ఆదరించి తీసుకొచ్చి మర్యాదగా ఇంటికి పంపించి ఆ కుటుంబాలకు ధన సాయం చేసిన వాడు జగన్ అయితే, ప్రజాస్వామ్యంలో ఒక